Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ఈ దినము కొరకైన దేవుని వాగ్దానము, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. మార్కు సువార్త 7వ అధ్యాయం 37వ వచనం. దేవుని ప్రజలమైన మన జీవితములో జరిగే సంఘటనలు అన్నీ దేవుని సెలవు చేతనే జరుగుచున్నవని మనము గుర్తించాలి. ఒకసారి గుడ్డివాని విషయంలో యేసుక్రీస్తు ప్రభుతో శిష్యులు ఇలాగూ అడిగారు, వీడు గుడ్డివాడిగా పుట్టుటకు వాని పాపమా లేక వాని తల్లిదండ్రుల పాపమా అని అడిగినందుకు యేసుక్రీస్తు, వాడైనను వాని కన్నవారైనను పాపము చేయలేదు, దేవుని క్రియలు వాని యందు బయలుపడుటకే ఇలాగూ జరిగెను అని చెప్పి వానిని బాగు చేసెను. నేటి మన జీవితంలో కూడా జరుగుతున్నవి అవి మేలైనా కీడైనా, లాభమైనా నష్టమైనా, అవి ఎలాంటివైనా అవి ఆయన ద్వారా మాత్రమే జరుగుచున్నవి. కాబట్టే మనకు ఎదురైనటువంటి పరిస్థితులు కొన్ని రోజులకు మబ్బు తొలగిపోనట్లుగా తొలగిపోయి మనకు నెమ్మదిని కలిగిస్తున్నది. కనుక వాక్యం వినుచున్న ప్రియులరా, నేడు ఈ సృష్టిని లోపం లేకుండా చేసి అందముగా అలంకరించిన దేవుడు నీ జీవితమును కూడా బాగు చేసి నీలో తన చిత్తమును నెరవేర్చుకొనును. అట్లు ప్రభు తన కృపను నీ యెడల విస్తరింపచేయునుగాక. ఆమేన్.